Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, fifteen students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, P N T Colony, Madanapalle. Phones nine one six zero four three seven one five two and seven four one six one four three three seven three.
నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టీడీపీ కోసం అహర్నిశలు శ్రమించే వ్యక్తి నాదెళ్ల విద్యాసాగర్. టీటీడీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా టీడీపీ కార్యాలయంలో ఘనంగా విద్యాసాగర్ జన్మదిన వేడుకలు నిర్వహించిన షాజహాన్ బాషా. వైభవంగా ప్రారంభమైన కోర్టులో గంగమ్మ తల్లి జాతర. భారీ సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. టీడీపీ కోసం అహర్నిశలు శ్రమించే వ్యక్తి నాదెళ్ల విద్యాసాగర్ అని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో విద్యాసాగర్ జన్మదినాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ విద్యాసాగర్ పార్టీ కోసం అహర్నిశలు శ్రమించే వ్యక్తి అని కొనియాడారు. అటువంటి వ్యక్తి మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు.
నా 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 అట్ట.
ఓకేనా ఓకేనా ఓకేనా.
ఉన్నా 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 ఒక సెకండ్. ఓకేనా? ఓకేనా?
మా విద్యన్న జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అన్న పట్టణ తెలుగుదేశం పార్టీ మా పార్టీ అధ్యక్షులుగా పనిచేశారు. అదేవిధంగా టౌన్ బ్యాంక్ చైర్మన్గా రెండు సార్లు పనిచేశారు, రెండు పర్యాలు పనిచేశారు. ఇదే కాకుండా పార్టీ కోసం సమిష్టిగా కష్టపడిన మనిషి, దాదాపు ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఎన్నో ఒడిదుడుకులు పార్టీలో పడిన మనిషి. ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ దేవుడు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఇంకా ఇట్లా వంద సంవత్సరాలు జరుపుకోవాలని చెప్పేసి ఆయనకి తెలియజేస్తూ సెలవు.
నాకు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా గారి నాయకత్వంలో ఈరోజు నాది పుట్టినరోజు జరుపుకుంటూ ఉంటే ఆయన ఆఫీసులో ఈరోజు ఘనంగా వేడుకలు జరిపేదానికి ఆయనతో ఆయన మన ముందరుండి జన్మదినం జరుపుకునేదానికి మనందరినీ రమ్మని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బంధుమిత్రులు ఇక్కడికి అందరూ వచ్చినారు. చాలా సంతోషము. అయితే నిన్న కూడా ఒక విషయం చెప్పినాను, నిన్న ఎన్టీ రామారావు గారి బర్త్డే శుభదినం. ఈరోజు నా బర్త్డే ఈరోజు మే ఇరవై తొమ్మిది. అయితే మనకన్ని శుభాలే జరుగుతాయి. రాబోయే నాలుగో తేదీ madanapalle నియోజకవర్గం నుంచి రెండో పర్యాయము అసెంబ్లీలోకి పోతున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా షాజహాన్ బాషా గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని మేమందరూ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మా అల్లుడు రానా రానా గారి ఆధ్వర్యంలో యూత్ కూడా మాకు ఈ బర్త్డే నాకు నేనైతే జరుపుకునేదానికి నాకేం పెద్ద ఇంట్రెస్ట్ లేదు, అయినా కూడా చేసి తీరల్లా అని పిల్లలు పట్టుబట్టడంతో జరుపుకోవడం జరిగింది. చాలా వెరీ వెరీ thank you. నమస్తే.
భక్తుల పాలిట కల్పవల్లిగా ఖ్యాతి గడించిన కోర్టులో గంగమ్మ జాతర ప్రారంభమైంది. జిల్లాలోనే పెద్ద జాతరగా పేరుగాంచిన ఈ జాతరకు ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ జాతరను ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఎంతో మహిమగల అమ్మగా భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారిని భక్తులు కొలుస్తారు.
టచ్ అయిదమ్మా, దేవుని టచ్ అయ్యదు చెప్పాడా?
అన్నా రా అన్న.
హిందువులు అందరూ ఐకమత్యంగా ఉంటేనే భవిష్యత్తులో మనుగడ ఉంటుందని బీజేపీ రాజంపేట జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణం సొసైటీ కాలనీలోని రామాలయం నుండి హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హిందూ చైతన్య వేదిక సభ్యులు, హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హనుమాన్ జన్మదినం సందర్భంగా ఈ బైక్ ర్యాలీ నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు. అనంతరం బైక్ ర్యాలీ పట్టణ పురవీధుల మీదుగా సాగింది.
శ్రీరామ జన్మభూమికి శ్రీకృష్ణ జన్మ చేసేస్తారు, ఈ భూమి అంతా నాదే అని అంటారు. ఏవో ఒకటి కట్టేస్తారు, ఇది మాదే అని చెప్పి అంటారు. ఈ విధంగా భూమిని ఆక్రమించే ప్రయత్నాలు కూడా జరిగిపోతున్నాయి. భారత
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బోలో భారత్ మాతా కి, భారత్ మాతా కి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రోజు madanapalle పట్టణంలో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ హనుమాన్ శోభాయాత్రకి విచ్చేసిన హనుమాన్ భక్తులు, హిందూ భక్తులు, సోదరులు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ సహకరించి దాన్ని సామిగా చేసుకోవాలనేసి మా యొక్క మనవి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే Shri Sharada English medium school. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra I I T standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections, abacus classes for primary sections, C C T V కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి ఎనిమిదవ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Sharada English medium school, Ravindra Nagar, Kuravanka, Madanapalle.
Welcome back. Town bank మాజీ చైర్మన్ టీడీపీ నాయకులు నాదెళ్ల విద్యాసాగర్ జన్మదినాన్ని పురస్కరించుకుని madanapalle పట్టణంలోని చిత్తూరు బస్టాండ్ నందు అన్ని వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేదలకు, ప్రయాణికులకు అన్నప్రసాదాన్ని అందజేశారు.
అది రైట్ వాళ్ళ ఫేస్ రావాలి. రాడ్లో ఒకటి అట్ట
ఆ? ఏమే టెంట్ కదా తీస్తామా?
కాదు, మళ్ళీ వెనకొచ్చే వాళ్ళకు ఉండదు.
యువతలో దాగున్న సృజనాత్మకత, క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసేలా తంబళ్లపల్లి సమ్మర్ క్యాంపులో మినీ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు జరిగిందని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబకర్ తెలిపారు. నేడు తంబళ్లపల్లి నందు జరిగిన టోర్నమెంట్ నందు గెలుపొందిన బృందానికి మొమెంటోస్, మోడల్స్, వాలీబాల్ రన్నర్స్ కు మెడల్స్, వాలీబాల్ ను అందజేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండటానికి క్రీడలు ఎంతో అవసరమని, సమ్మర్ క్యాంపులో పాల్గొంటున్న అందరిలో మరింత ఉత్తేజం తెచ్చేలా తమ సంస్థ ద్వారా మినీ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించినట్లు పేర్కొన్నారు. యువతలో క్రీడల్లో ఆసక్తి కలిగించడానికి వాలీబాల్ సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్న కోచ్ యూసఫ్ ను అభినందించారు. ఈ కార్యక్రమంలో తంబళ్లపల్లి వాలీబాల్ సీనియర్ క్రీడాకారులు, హెల్పింగ్ మైండ్స్ తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ తూపాకుల శివ, సభ్యులు కిరణ్, సిరాజ్, పురుషోత్తం రెడ్డి, బషీర్, శేషు, దివాకర్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఒక చిన్న moment.
Sir medal sir first.
మా హెల్పింగ్ మైండ్స్ నుంచి ఒక చిన్న moment.
Sir medal sir first.
వర్షాలు సకాలంలో సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ కోర్టులో గంగమ్మ తల్లిని ప్రార్థించానని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని కోర్టులో గంగమ్మ జాతర నందు ఆయన పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రామసముద్రం మండలం ఎర్రబోయినపల్లి, madanapalle రూరల్ మండలం చీకిలబైలు, మేడిపల్లి గ్రామాల్లో జరిగిన గంగ జాతరలలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈయన వెంట టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు ఇక్కడ రాత్రి నిన్న మొన్నటి నుంచి కష్టపడతాంలే. మదన్న ఏం మాకు ముందు చూపు ఆయనే.
ఈరోజు madanapalle కోర్టులో గంగమ్మ అమ్మవారి ఏదైతే కార్యక్రమం తిరునాళ్ళు ఉందో దాని అనుగుణంగా అందరూ భక్తాదులు, ఈ కార్యాచరణ కమిటీ కమిటీలో నేను కూడా ఒకడిని, అందరూ కలిసి కార్యక్రమం చేపట్టడం జరిగింది. తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు అందరి madanapalle కాన్స్టిట్యున్సీకి, రాష్ట్రానికి ఉంటుంది. రాష్ట్రంలో మార్పు ఏదైతే ఉంటుందో ఆ మార్పు కూడా ఉంటుంది, రాష్ట్ర అభివృద్ధి ఉంటుంది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర దిక్సూచిగా అందరితో మనతో కలిసి ఉంటారని చెప్పి సవినయంగా తెలియజేస్తూ madanapalle ప్రజలందరికీ ఒకసారి మన కోట్లో గంగమ్మ తిరునాళ్ళకి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. టీడీపీ కోసం అహర్నిశలు శ్రమించే వ్యక్తి నాదెళ్ల విద్యాసాగర్. టీటీడీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా టీడీపీ కార్యాలయంలో ఘనంగా విద్యాసాగర్ జన్మదిన వేడుకలు నిర్వహించిన షాజహాన్ బాషా. వైభవంగా ప్రారంభమైన కోర్టులో గంగమ్మ తల్లి జాతర. భారీ సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఎదురు బులెటిన్ మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.